వృశ్చిక రాశి వారికి మే 10 శనివారం రోజు జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, అలాగే వృశ్చిక రాశి వారు రేపు వినబోయేటువంటి ఆ శుభవార్తలు ఏమిటి, వీరికి పట్టిందల్లా బంగారం కాబోతుంది. ఇక మీ అదృష్టాన్ని ఎవరు కూడా ఆపలేరు. ఇక వృశ్చిక రాశి వారికి రేపటి రోజున జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు, ఏ దేవత ఆరాధన చేయడం వల్ల రేపటి రోజున అనుకూలంగా ఉండబోతుంది అనేటువంటి పూర్తి అంశాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నామండి. వృశ్చిక రాశి వారు మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోదండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడడానికి మీ వంతుగా మీరు ప్రయత్నం అయితే చేయండి. ప్రతి ఒక్కరు కామెంట్ బాక్స్లో ఓం నమఃశివాయ అని కామెంట్ కూడా రాయండి. ఇక వృశ్చిక రాశి వారి మనస్తత్వాన్ని మనం గమనించినట్లయితే వీరు చాలా అమాయకులు, అలాగే ఒక ప్రత్యేకమైనటువంటి ఆకర్షణను కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశి వారు అంటేనే ఒక ప్రత్యేకమైన ఆకర్షణ, ఒక తెలియని శక్తి వాళ్ళలో ఉంటుంది. వేద జ్యోతిష్యం ప్రకారం వీరు చాలా పట్టుదల కలిగిన మనుషులు. ఏదైనా ఒక పని మొదలు పెడితే దాన్ని పూర్తి చేసేదాకా అసలు వదలరనమాట. ఎంత కష్టమైనా సరే వెనకడుగు వేయరు. పైకి కొంచెం గంభీరంగా కనిపించినా కూడా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. మనసు వెన్నెలాంటిదనమాట. తమ వాళ్ళు అనుకుంటే మాత్రం అసలు ఎంతవరకైనా వెళ్తారు, ప్రాణం పెట్టేస్తారు. వీళ్ళలో ఒక రకమైన లోతైన పరిశీలన దృష్టి ఉంటుందండి. ఏ విషయంలో అయినా పై పైన కాకుండా లోతుగా వెళ్ళి దాని స్వరూపాన్ని అర్థం చేసుకుంటారు. ఎదుటి వాళ్ళ మనసులో ఏముందో కనిపెట్టడంలో వీళ్ళకు వీళ్ళే సాటి. ఇక వృశ్చిక రాశి వారి ధైర్యం, స్థైర్యం గురించి ఎంత చెప్పినా తక్కువే అండి. అంటే జీవితంలో ఎన్ని ఆటుపోట్లు వచ్చినా, తుఫానులు ఎదురైనా సరే వాటిని తట్టుకొని ఎప్పుడు కూడా నిలబడగలగ సత్తా వీళ్ళ సొంతం. సమస్యలు వస్తే కృంగిపోకుండా వాటిని ఒక సవాలుగా తీసుకొని మరింత బలంగా ఎదుర్కొంటారు. వీళ్ళకి సహజంగానే ఒక అంతర్దృష్టి ఉంటుంది. జరగబోయేటువంటి దాని ముందే పసిగట్టగల శక్తి ఉంటుందన్నమాట. అందుకే చాలాసార్లు వీళ్ళు అనుకున్న నిర్ణయాలు సరైనవిగా ఉంటాయి. ఏదైనా రహస్యాన్ని కాపాడడంలో వీళ్ళని ఎప్పుడు కూడా నమ్మకానికి మారుపేరు ఈ వృశ్చిక రాశివారన్నమాట. ఇక మార్చుకొని పరిస్థితులకు అనుకూలంగా మారి విజయం సాధించడంలో దిట్ట. వృశ్చిక రాశివారు పైకి కనిపించేదానికన్నా చాలా సున్నితమైన మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ప్రేమ ఆప్యాయతల విషయంలో చాలా తీవ్రంగా ఉంటారు. ఒకసారి ఎవరైనా నమ్మితే వాళ్ళ కోసం ఎంత త్యాగం చేయడానికైనా సిద్ధపడతారు. వీళ్ళ స్నేహం కూడా అంతే, చాలా లోతుగా నిజాయితీగా ఉంటుంది. కోపం వస్తే ఎంత తీవ్రంగా ఉంటుందో ప్రేమ వస్తే అంతకన్నా ఎక్కువగా ఉంటుంది. వీళ్లకున్న అంకిత భావం, పట్టుదల, ఏకాగ్రత వల్ల ఏ రంగంలోనైనా ఉన్నత శిఖరాలను వీళ్ళు అధిరోహించగలరండి. వీళ్ళలో దాగి ఉన్న శక్తిని సరిగా వాడుకుంటే అసాధ్యాన్ని సుసాధ్యం చేయగలరు. అందుకే వృశ్చిక రాశి వారు అంటే అందరికీ ఒక ప్రత్యేకమైనటువంటి గౌరవం, అభిమానం ఉంటాయి. వృశ్చిక రాశి వారికి మే 10 శనివారం రోజు సంబంధించినటువంటి రాశి ఫలాల గమనించినట్లయితే కనుక ఈ అంచనాలు వీరు రోజువారీ కార్యకలాపాలను చూసుకోవడంలో సహాయపడతాయి. వృశ్చిక రాశి వారికి తప్పకుండా రేపు శనివారం రోజు కుటుంబ సభ్యులతో మీరు చాలా సంతోషంగా గడుపుతారండి. మీ జీవిత భాగస్వామితో ఏకాంతంగా ఉండడానికి, గడపడానికి మీరు బలంగా కోరుకుంటారు. ఆ దిశగా ప్రయాణాలు చేస్తారు. ఒక ముఖ్యమైన విషయాల గురించి కుటుంబ సభ్యులతో చర్చిస్తారు. దీనివల్ల కొన్ని కీలక నిర్ణయాలను మార్గం సుగమం అవుతుంది. మీ మనసు చాలా తేలికగా, సంతోషంగా, ప్రశాంతమైన వాతావరణాన్ని నెలకొంటుంది. కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత కూడా ఉంటుంది. పెద్దల ఆశీస్సులు మీకు లభిస్తాయి. రేపు శనివారం నాడు మీ ఆర్థిక పరిస్థితి చాలా అద్భుతంగా ఉంటుంది. డబ్బుకు లోటు ఉండదు. అనుకోని మార్గాల ద్వారా కూడా ధనం మీ చేతికి తప్పకుండా అందబోతుంది. పాత బాకీలు వసూలవుతాయి. గతంలో వచ్చిన నష్టాల నుండి కొంతమేర బయటపడతారండి. ఇక మీకు గొప్ప టర్నింగ్ పాయింట్ అయితే రేపటి రోజున మీరు తప్పకుండా అంటే జాక్పాట్ కొట్టేటువంటి అవకాశం అయితే ఉంది. ఏదైనా కానీ రుణ లావాదేవీల విషయంలో మాత్రం జాగ్రత్త అవసరం. బాగా ఆలోచించకుండా ఎవరికి అప్పు ఇవ్వకండి లేదా తీసుకోకండి. దీనివల్ల నష్టం మీకు వాటిల్లుతుంది. ఉద్యోగస్తులకు చాలా అనుకూలంగా ఉంటుంది. మీ వ్యక్తిత్వం మరింత మెరుగుపడడం వల్ల పై అధికారుల నుండి, సహోద్యోగుల నుండి ప్రశంసలు అందుకుంటారు. మీ పనితీరుకు గుర్తింపు లభిస్తుంది. కొత్త ఉద్యోగంలో చేరడానికి మంచి అవకాశాలు వస్తాయి. వాటిని సద్వినియోగం చేసుకోండి. ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్నవారు ఉన్నత పదవులు పొందే సూచనలు కనిపిస్తున్నాయి. లేదా వారికి అనుకూలమైన బదిలీలు జరగవచ్చు. అయితే రేపటి రోజున బుధ సంచారం ప్రభావం వల్ల ప్రభుత్వ సంబంధిత పనుల్లో చిన్న చిన్న అడ్డంకులు కలిగేటువంటి అవకాశం వల్ల వీరు తెలివితేటలతో, పట్టుదలతో వాటిని మీరు అధిగమించగలుగుతారు. వ్యాపారస్తులకు ముఖ్యంగా తయారీ రంగంలో ఉన్న వారికి చాలా లాభదాయకంగా ఉంటుందండి. వాటి వల్ల లాభాలు పెరుగుతాయి. మీ వ్యాపారంలో విస్తరణకు సంబంధించిన ప్రణాళికలు విజయవంతమవుతాయి. మీ తెలివితేటలను తప్పకుండా పనితీరును అందరూ మెచ్చుకుంటారు. ఇంకా గతంలో పెట్టిన పెట్టుబడుల నుండి ఇప్పుడు ఫలాలు అందుకోవచ్చు అనమాట. ఇక ఏదైనా కానీ మరీ కఠినంగా వ్యవహరించకుండా కాస్త మృదువుగా అవతల వారిని కూడా ప్రయోజనం చేకూరేలా చూడడం మంచిది. ఈరోజు మీ మానసిక ఉల్లాసం కారణంగా ఆరోగ్యం సాధారణంగా బాగుంటుంది. మీరు చురుకుగా, ఉత్సాహంగా ఉంటారు. అయినప్పటికీ వాతావరణంలో వస్తున్న మార్పుల వల్ల చిన్నపాటి అలర్జీలు లేదా జలుబు వాటి నుంచి కొంచెం ఇబ్బంది పడేటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఇంకా ఏదైనా కానీ అంటే మంచి ఫలితాలు సాధించాలంటే ఏకాగ్రత చాలా ముఖ్యం కాబట్టి తప్పకుండా అవసరమైన విషయాలనికి అంటే సోషల్ మీడియా వంటి వాటిపైన మనసు మళ్ళకుండా చూసుకోండి. వివాహితులకు ఈరోజు చాలా ఆనందకరంగా ఉంటుంది. మీ జీవిత భాగస్వామితో నాణ్యమైన సమయాన్ని గడపడానికి ఇది సరైన రోజు. ఇద్దరి మధ్య అన్యోన్యత పెరుగుతుంది. ఒకరినొకరు బాగా అర్థం చేసుకుంటారు. పాత అపార్థాలు ఉంటే తొలగిపోతాయి. కుటుంబ సభ్యులతో కలిసి ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. ఇది మీ బంధాన్ని మరింత బలోపేతం చేస్తుందండి. సంతోషకరమైన ప్రేమపూర్వకమైన వాతావరణం ఉంటుంది. మీ భాగస్వామి నుండి మరింత పూర్తి మద్దతు మీకు లభిస్తుంది. ప్రేమికులకు ఈరోజు శుభసూచకంగా ఉంటుంది. కొత్త ప్రేమ జంటలకు మొదలయ్యేటువంటి అవకాశాలు బలంగా ఉన్నాయి. మీరు ఇష్టపడే వ్యక్తిని మీ మనసులో అంటే మాటని చెప్పడానికి ఒక మంచి సమయం అండి. అయితే ఒకరినొకరు తమ భావాలను వ్యక్తపరచుకోవడానికి, కలిసి విహారయాత్రలకు వెళ్ళడానికి లేదా ఇష్టమైన ప్రదేశంలో సమయం గడపడానికి అనుకూలమైన రోజుగా మీ మధ్య అనుబంధం మరింత బలపడుతుంది. మే 10 శనివారం నాడు కుటుంబంలో శాంతి సంతోషాలు కొనసాగినప్పటికీ కొన్ని విషయాల్లో జాగ్రత్త అవసరం. ఇతరుల మధ్య తలెత్తే వివాదాల్లో మీరు మధ్యవర్తిత్వం వహించకుండా ఉండడం చాలా మంచిదండి. లేకపోతే అనవసరంగా ఇబ్బందులు రావచ్చు. మీ మాటను అపార్థం చేసుకునే అవకాశం ఉంది. మీ మాట తీరు మృదువుగా, మర్యాదగా, ప్రేమపూర్వకంగా ఉండేలా చూసుకోండి. కఠినంగా మాట్లాడడం అసలు మంచిది కాదు. మీ గౌరవం తగ్గే అవకాశం ఉంటుంది. ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నించండి. ఓపిక చాలా ముఖ్యం. ఆర్థికంగా ఈరోజు మిశ్రమంగా ఉంటుంది. పాత నష్టాల నుండి కొంతమేర కోలుకునే అవకాశం ఉంటుంది. రుణ లావాదేవీల విషయంలో జాగ్రత్తగా, చాలా అప్రమత్తంగా ఉండాలి. ఇతరులకు అప్పు ఇవ్వడం లేదా తీసుకోవడం వల్ల నష్టపోయే సూచనలు అయితే ఉన్నాయండి. అనవసరమైన ఖర్చులకు, ముఖ్యంగా ఆన్లైన్ షాపింగ్ను నియంత్రించుకోవడం చాలా మంచిది. వారాంతం కాస్త ప్రతికూలంగా ఉండే అవకాశం ఉన్నందున ఆర్థిక ప్రణాళికలో జాగ్రత్త అవసరం. ఎవరైనా సహాయం అడిగితే మీ ఆర్థిక పరిస్థితిని బట్టి మీ శక్తి మేర సహాయం తప్పకుండా చేయండి. ఉద్యోగస్తులకు శనివారం రోజు కొంచెం సవాలుగా ఉండవచ్చు. ముఖ్యంగా ప్రభుత్వ సంబంధిత పనులలో కొన్ని అడ్డంకులు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. ఇది మీ పనులను ఆలస్యం చేయవచ్చు. మీపై అధికారులతో లేదా సహోద్యోగులతో వాదనలకు దిగకుండా ఓపికగా వ్యవహరించండి. మీ కోరికలను, ఆశయాలను ప్రస్తుతానికి అదుపులో ఉంచుకోవడం చాలా మంచిది. ఇక తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. ఏకాగ్రతతో ఉండండి. అవసరమైతే గతంలో జరిగిన పొరపాట్లకు క్షమాపణ చెప్పడానికి వెనకాడకండి. వ్యాపారస్తులు ఈరోజు కొత్త ఒప్పందాలు చేసుకునేటప్పటికీ లేదా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఆచితూచి వ్యవహరించాలి. భాగస్వాములతో పాత బకాయిలు అంటే ఖాతాదారులతో మరీ కఠినంగా కాకుండా సౌమ్యంగా మాట్లాడడం వల్ల ప్రయోజనం ఉంటుంది. వాణిజ్య ప్రణాళికను మరొకసారి సమీక్షించుకోండి. తయారీ రంగంలో సాధారణ ప్రయోజనాలు ఉన్నప్పటికీ లాభాల విషయంలో కొంత ఆలస్యం అయితే జరుగుతుంది. శత్రువులపై విజయం సాధించే అవకాశాలు ఉన్నాయి, కానీ ప్రతి విషయంలో జాగ్రత్తగా వ్యవహరించాలి. ఆరోగ్యం విషయంలో ఈరోజు ప్రత్యేక శ్రద్ధ వహించాలి. మారుతున్న వాతావరణం వల్ల అలర్జీలు, జలుబు, దగ్గు వంటివి వచ్చే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మీ మనసును ప్రశాంతంగా, స్థిరంగా ఉంచుకోవడానికి ప్రయత్నం చేయండి. శారీరక ఆరోగ్యంపై కూడా ప్రభావం చూపుతుంది. తేలికపాటి ఆహారం తీసుకోండి. ఆందోళనకు దూరంగా ఉండండి. తగినంత విశ్రాంతి తీసుకోండి. యోగా లేదా ధ్యానం చేయడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. విద్యార్థులు ఈరోజు ఏకాగ్రత నిలబెట్టుకోవడానికి కొంచెం కష్టపడాల్సి వస్తుంది. మనసు చదువు మీద లగ్నం కావడం కష్టంగా అనిపించవచ్చు. అనేక రకాల ఆలోచనలు రావచ్చు. మీరు రేపటి రోజున సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేస్తే చాలా మేలు జరుగుతుంది. వీలైతే మంగళవారం రోజున సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి వెళ్ళి ఎర్రటి పువ్వులతో పూజ చేయించండి. ఈ పూజల వలన మీలో ఉన్న ఆవేశం, కోపం వంటివి తగ్గి మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా దాన ధర్మాలు చేయడం వల్ల కూడా గ్రహ దోషాలు తగ్గుముఖం పడతాయండి. ముఖ్యంగా మంగళవారం రోజున మీ శక్తి కొలది పేదవారికి ఎర్ర కందిపప్పు అయితే మరీ మంచిది, లేదా బెల్లం వంటి వాటిని దానం చేయడం మంచిది.
అవసరంలో ఏదైనా కానీ అంటే వస్త్రదానం చేయడం కూడా శుభ ఫలితాలను ఇస్తుంది. పక్షులకు ఆహారం వేయడం, కుక్కలకు ఏదైనా పెట్టడం వంటి చిన్న చిన్న జీవకారుణ్య పనులు చేయడం వలన మీకు తెలియకుండానే మనసు మంచిగా, మనకు ప్రశాంతంగా ఉంటుంది. ఇలా సహాయం చేయాలని ఇలాంటి పనుల వల్ల మరింత పెంచుకోండి. అది మీకు ఆశీర్వాదంగా మారుతుంది. చివరగా మీ ప్రవర్తనలో కొన్ని మార్పులు చేసుకోవడం కూడా చాలా ముఖ్యం. మీరు ఎప్పుడూ మృదువుగా ఎదుటి వారిని గౌరవిస్తూ మాట్లాడడానికి ప్రయత్నించండి. కఠినమైన మాటలు, తొందరపాటు నిర్ణయాలు మీకు నష్టాన్ని కలిగిస్తాయి. మీ కోపాన్ని అదుపులో ఉంచుకోవడానికి యోగా మరియు ధ్యానం వంటివి చేయడం మంచిది. ప్రతిరోజు కాసేపు ప్రశాంతంగా కూర్చొని దీర్ఘంగా శ్వాస తీసుకోవడం వలన మనసు నిలకడగా ఉంటుంది. పెద్దలని గౌరవించడం, వారి సలహాలను తీసుకోవడం, ఇలా చేస్తూ ఉండడం వల్ల మీకు మంచి జరుగుతుంది. ముఖ్యంగా ఎవరితోనూ అనవసరమైనటువంటి వాగ్వాదాలకు దిగకుండా ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నించండి. చిన్న చిన్న జాగ్రత్తలు మిమ్మల్ని అనేక సమస్యల నుండి కాపాడతాయి. ఇక వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. ప్రతి ఒక్కరూ కామెంట్ బాక్స్లో ఓం నమ శివాయ అని ఒక కామెంట్ని కూడా రాయడం మర్చిపోద్దండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.